నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు మహీంద్రా XUV 500 ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చాను. చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కారు. కార్ చూస్తే, ఈ కార్ అయితే లైవ్లో చూస్తే మీరైతే వదిలిపెట్టరు, ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా ఉంది కారు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. మహీంద్రా XUV 500 W10 variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2016, 2016 మోడలు, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. టైర్లు చూసుకున్నట్టయితే 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు వరకు అయితే చేంజ్ చేయలేదండి. 2016లో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే అన్యూజ్డ్ ఉందండి. ఇంకా ఈ బండి రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 41,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఒరిజినల్ వెహికల్, ఎక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు. బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ కూడా చెప్తాను, ఒకసారి చూడండి. ఐదవ నెల బండి అండి, 2016 ఐదవ నెల బండి. ఈ ఇయర్ ఐదో నెల వరకు అయితే దీనికి ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉంది. అది కూడా ఎన్సీవీ ఉందండి, 50% no claim bonus. Keys చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. టైర్లు అయితే 2016లో వచ్చినటువంటి టైర్లు ఇప్పటివరకు అయితే రీప్లేస్ చేయలేదు. టాప్ మోడల్ కాబట్టి దీనికి అలాయ్ వీల్స్ కూడా వస్తాయి. పరల్ వైట్ కలర్ అండి ఇది. బండికి ఒక చిన్న వంక పెట్టేది కూడా ఏమీ లేదండి అసలు, అంత పర్ఫెక్ట్గా ఉంది కలర్. అదే కలర్ కానీ క్వాలిటీ కానీ. Pearl white. 8 air bags వస్తాయండి దీనికి, చూసుకోవచ్చు. టాప్ మోడల్ కాబట్టి ఆటో ఎలక్ట్రికల్ సీట్ అడ్జస్ట్మెంట్స్ అయితే ఉంటాయి దీనికి. ఇంకా మీకు మీటర్ రీడింగ్ చూపిస్తాను. 41,316 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అవైలబుల్గా ఉందండి. ప్రతి ఒక్క కారు కూడా నేను షోరూమ్ ట్రాక్ ఉన్న కారే మన ఛానల్ అయితే నేనైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కార్లు అయితే పెడతా ఉంటాను. ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఏమీ లేదండి కారులో, అంత పర్ఫెక్ట్గా ఉంది. కేవలం 40,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, కో డ్రైవర్ సైడ్ బీ పిల్లర్స్లో అయ్యి ఉంటాయి. మీకు సన్ రూఫ్ కూడా చూపిస్తాను చూడండి. సన్ రూఫ్ కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా ఈ కవర్లు కూడా చూసుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే బండితో పాటు వచ్చినాయి, ఇంత మటుకు ఓపెన్ కూడా చేయలేదు.
సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏమీ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, ఎటువంటి డ్యామేజ్ కానీ ఏమీ లేదు. సీట్ కవర్లు 100% క్వాలిటీ ఉన్నాయి సీట్ కవర్లు అయితే. రూఫ్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. XUV 500 W10 variant. ఇంకా చూసుకోవచ్చండి, బండితో పాటు వచ్చిన కవర్లు ఇప్పటివరకు అయితే ఇంకా ఫోన్ కూడా పోలేదు, అలాగే ఉన్నాయి. చూసుకోవచ్చు, బండి బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఒరిజినల్గా ఉంది. చూసుకోవచ్చు, ఇంకా కవర్లు కూడా ఇంకా కొన్ని కొన్ని అలాగే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉందండి, ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు. చూసుకోవచ్చు, కనబడుతుందా లేదా క్లియర్గా. బాగానే ఓపెన్ కరో. ఎయిర్ బ్యాగ్స్ అయితే చూసుకోవచ్చు. ఒక చిన్న కంప్లైంట్ కూడా లేదండి బండికి అయితే, అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఒకసారి మీకు ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఇది. ఇది చూసుకోవచ్చండి. రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కంపెనీ లేబుల్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ తోటి ఒరిజినల్గా అలాగే ఉంది, ఎటువంటి డ్యామేజ్ కానీ ఏదీ లేదు, పర్ఫెక్ట్గా ఉందండి. బానెట్ కూడా షోరూమ్తో పాటు వచ్చింది, ఎటువంటి రీప్లేస్ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఒరిజినల్ అయితే ఒరిజినల్గా ఉంది. అయితే బాబు రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. మహీంద్రా XUV 500 W10 variant అండి, 2016 model, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టైర్లు వచ్చేసి 60 to 70% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు, అంత ఒరిజినల్గా ఉంది. కేవలం 41,000 తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ హిస్టరీ కూడా నా దగ్గర అయితే ఉంది. 2024 5వ నెల వరకు అయితే దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. అది కూడా నో క్లెయిమ్ బోనస్ 50% అయితే ఉందండి. 40,000 తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ హిస్టరీ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. వెహికల్కి అయితే ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు, అంత పర్ఫెక్ట్గా ఉంది కార్ అయితే. రైట్, ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. దీని ప్రైస్ వచ్చేసి 8,75,000 అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏందన్నది చెప్తాను. XUV 500 W10 కొనేయాలనుకునే వాళ్ళైతే ఈ బండిని అయితే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఎటువంటి డౌట్ కూడా అవసరం లేదు. నేను ఏ వెహికల్ పెట్టినా సరే అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ వెహికల్ అయితే ఇంకా పర్ఫెక్ట్గా ఉంది. 41,000 తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఒరిజినల్ పీసు, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటిది రస్ట్ కానీ ఏదీ లేదు, అంత పర్ఫెక్ట్గా ఉంది వెహికల్. వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. 8,75,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఎంతో కష్టపడి నేను తక్కువ తిరిగిన రీడింగ్ కార్లు ఢిల్లీ మొత్తం సెర్చ్ చేసి సెర్చ్ చేసి తీసుకొచ్చి అయితే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడుతున్నాను లో రీడింగ్ బండ్లు. ఓకే సార్, సబ్స్క్రైబ్ చేసుకొని అయితే సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి అయితే మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపెడతాను చూడండి. పరల్ వైట్ కలర్ అండి ఇది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ రీప్లేస్ కానీ పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉందండి. కళ్ళు మూసుకొని తీసుకెళ్ళిపోవచ్చు ఈ బండిని, అంత క్వాలిటీ ఉంది వెహికల్ అయితే. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను కూడా ఎంతో కష్టపడి ఇక్కడ వర్క్ చేసి ఇట్లాంటి వెహికల్స్ పట్టుకోవడం అంటే చాలా కష్టం. ఢిల్లీలో తక్కువ తిరిగినాయి. నేను ప్రతి ఒక్క వెహికల్ కూడా లక్షలోపు 50,000, 60,000, 30,000 తిరిగిన బండ్లే మేము తీసుకొచ్చి అయితే మీకైతే చూపెడుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే సార్, thank you అండి.